Hi friends, welcome to Mydreamsworld. అవును, హరి గారు చాలా కష్టపడ్డారు. నేరస్తులు ఏదో ఒకటి రెండు నేరాలు చేసి తప్పించుకోగానే తామే తెలివైన వాళ్ళము అనుకుంటారు. కానీ వాళ్ళకంటే ఎన్నో రెట్లు తెలివితేటలు పోలీసుల సొంతం. ఎస్, నేరస్తులు ఎప్పటికైనా నేరస్తులలానే ఆలోచిస్తారు. కానీ పోలీసులు నేరస్తులలా కూడా ఆలోచిస్తారు. అలా మారగలరు కూడా. దానికి ఉదాహరణ హరి గారు. హరి గారు నేరస్తులని పట్టుకోవడానికి నేరస్తుడిలానే మారారు. వేషం మార్చారు, భాషని కూడా పూర్తిగా మార్చారు. వాళ్ళలో ఒక్కడిగా కలిసిపోయారు. అలా మా టీం కృషితో మొత్తానికి వాళ్ళని పట్టుకోగలిగాం. గత 5 సంవత్సరాలుగా 200 మంది అమ్మాయిలను కిడ్నాప్ చేశారు. వాళ్ళలో కొందరిని ముంబై రెడ్ లైట్ ఏరియాలో, కొందరిని వేరువేరు ప్రాంతాల్లోని కంపెనీలకు అమ్మారు. అయితే అంతమంది కిడ్నాప్ అయినా ఎవరికీ అనుమానం రాకపోవడానికి కారణం వాళ్ళ టార్గెట్ పేదవారు, అనాథలు కావడమే. కాబట్టి ఎక్కువగా కేసులు బుక్ కాలేదు. మాకొచ్చిన ఒక కంప్లైంట్ ఆధారంగా తీగలాగితే డొంక కదిలింది. ఇది నా ఒక్కదాని విజయం కాదు, మేమందరం సమిష్టిగా సాధించిన విజయం అంటూ హరికి వెంకటేశ్వరరావుకి సైగ చేసింది. వాళ్ళు నేరస్తులను తీసుకురాగానే, నేరస్తులు అక్కడ ఉన్నారు, వాళ్ళని మీరేమైనా అడగాలనుకుంటే అడగొచ్చు అన్నది దీప్తి తను చెప్పాల్సినది అయిపోయినట్టుగా. అప్పటిదాకా దీప్తి చెప్పేది శ్రద్ధగా వింటూ దీప్తినే చూస్తున్న విశాల్ సడన్గా మేడం అని పిలిచాడు. ఎస్, ఏదైనా సందేహమా? చిరునవ్వుతో అడిగింది దీప్తి. ఆమె మాట్లాడుతుంటే ఇంకా వినాలన్న కోరికతో పిలిచిన విశాల్ ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ నేరస్తుల వైపు ఒకసారి చూశాడు. అంతే, వెంటనే మీరు ఇంత విపులంగా చెప్పాక కూడా మాకు సందేహాలుంటాయా మేడం? కాకపోతే అక్కడ ఉన్న నేరస్తులెవరో కాలేజీ విద్యార్థుల్లా కనిపించట్లేదు, వాళ్ళు ఏమయ్యారు? ఇంకొకటి, ఆ అమ్మాయిల్ని ఏం చేశారు? చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళలో కాలేజీ విద్యార్థులు ఎవరూ లేరు. వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఇక్కడికి ఎవరిని తీసుకురాలేదు. ఇక అమ్మాయిలు మానసికంగా చాలా కృంగిపోయి ఉన్నారు. వాళ్ళని మార్చడానికి మా వంతు ప్రయత్నించి తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగిస్తాము. అనాథ బాలికలను సంక్షేమ గృహాలకు తరలించడం జరుగుతుంది. ఇంకా ఏమైనా సందేహాలున్నాయా అన్నట్టుగా చూసింది. ఎవరూ మాట్లాడకపోయేసరికి నమస్తే, have a good day అంటూ వెళ్ళి తన స్థానంలో కూర్చుంది. స్టేజ్ మీద ఉన్నవాళ్ళు దీప్తి అండ్ టీంకి అభినందనలు తెలిపారు. ఈ వార్త పత్రికలలో ప్రముఖంగా ప్రచురించబడింది. ముఖ్యంగా విశాల్ దీప్తిని ఆకాశానికి ఎత్తేస్తూ రాశాడు. దీప్తి కొద్ది రోజులలోనే అందరికీ తెలిసిపోయింది. పొద్దున్నే లేవగానే ఫ్రెష్ అయ్యి వాకింగ్కి వెళ్ళొచ్చి ఒక గంట జిమ్ చేసి స్నానం చేసి తల్లి ఇచ్చిన కాఫీని తాగుతూ ఆ రోజు దినపత్రికలని ముందేసుకున్నాడు సుభాష్. ఒక వార్త అతన్ని విపరీతంగా ఆకర్షించింది. అది చూడగానే తన చీకటి బ్రతుకులో వెలుగును నింపే ఆశాకిరణంలా తోచింది అతనికి. తను జార విడుచుకున్నదేదో తిరిగి దొరికినంత సంతోషంగా ఉంది అతనికి. అమ్మా అంటూ తల్లిని అరిచినట్టుగా పిలిచాడు. ఆ పిలుపుకి వంటగదిలో ఉన్న రజనీతో పాటు తోటలో ఉన్న బోస్ కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏంటని వాళ్ళు అడిగే లోపే వాళ్ళ ముందుకు పేపర్ని తోశాడు. ఎప్పుడూ లేనిది కొడుకు ముఖంలో ఆనందం, ఉత్సాహం చూసి పేపర్ని చేతిలోకి తీసుకున్నాడు బోస్.
న్యూస్ చదివి బోస్లో కూడా ఆనందం కనపడేసరికి ఇక ఆగలేక ఈ తండ్రి కొడుకులను అంత ఆనందపెట్టిన వార్త ఏమై ఉంటుందబ్బా అనుకుంటూ బోస్ చేతిలో ఉన్న పేపర్ తీసుకుని తను చూసింది. అంతే, తను కూడా ఆనందం పట్టలేక, నేను చెప్పానా నాన్న ఖచ్చితంగా నీకు మంచి రోజులు దగ్గరలోనే ఉన్నాయని, ఇంకా నువ్వు ఎప్పటిలా సంతోషంగా ఉండటాన్ని మేము చూడొచ్చు, ఉండండి స్వీట్ తీసుకొస్తాను అంటూ వెళ్ళిపోతున్న భార్యను ఆపి, చూడరా, ఒకసారి తప్పు చేసిన వాడికి జీవితం తప్పు దిద్దుకోవడానికి ఇంకొక అవకాశం ఇస్తుంది. అది చేజారిందా మళ్ళీ ఇంకా ఏ అవకాశం తిరిగి రాదు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆల్ the best అంటూ కొడుకును కౌగిలించుకున్నాడు. అంతా అయి మనవాడికి కావాల్సింది దొరికాక అప్పుడు ఇద్దువు స్వీట్, సరేనా? అప్పటిదాకా కాస్త ఓపిక పట్టు అన్నట్టుగా జవాబిచ్చాడు భార్యకి. సుభాష్ తన మనసులో అప్పుడే చేయాల్సిన పనులు ఆలోచించసాగాడు. ఏంటబ్బా ఎడమ కన్ను తెగ కొట్టుకుంటోంది ఇవాళ అనుకుంటూ ఆఫీస్కి బయలుదేరింది దీప్తి. ఆఫీస్లోకి అడుగు పెట్టగానే good morning Deepti, how are you అన్నాడు ధ్రువ్ ఎదురొస్తూ. దీప్తి అతన్ని వింతగా చూస్తూ, గుడ్ మార్నింగ్ ధ్రువ్, నిన్ననే కదా మనం కలిసాం, కొత్తగా how are you అంటున్నావేంటి? నవ్వి, రోజు నాకు కొత్తగా కనిపిస్తున్నావు అన్నాడు ధ్రువ్ ఆరాధనగా ఆమెనే చూస్తూ. ఏంటి అర్థం కాక అడిగింది Deepti. You look new to me every day అన్నాడు ధ్రువ్. ఓహో, నువ్వు రోజు కొత్తగా కనిపిస్తున్నావుకి వచ్చిన తిప్పలా అనుకుంది దీప్తి. ధ్రువ్ అసలు పేరు ధ్రువ్ సింగ్. పంజాబ్ కేడర్ నుండి ఐపీఎస్కి ఎంపికయ్యాడు. 30 సంవత్సరాల ధ్రువ్ తెల్లటి దేహఛాయతో 5.10 ఎత్తుతో చూడటానికి అందంగా ఉంటాడు. దీప్తి ధ్రువ్ ట్రైనింగ్ నుండే స్నేహితులు. దీప్తితో పాటే అతనికి కూడా ఇక్కడే డీఎస్పీగా పోస్టింగ్ ఇచ్చారు. అతనికి దీప్తి అంటే మొదటి నుండి ఇష్టం. ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఏ రాష్ట్రంలో పనిచేస్తే ఆ రాష్ట్ర అధికార భాషను మాట్లాడాల్సి ఉండడం వల్ల ధ్రువ్ వచ్చి రాని తెలుగు మాట్లాడతాడు. దీప్తిని తెలుగు నేర్పివ్వమని అడిగితే అందరితో తెలుగులోనే మాట్లాడితే తెలుగు త్వరగా వస్తుంది అని సలహా ఇచ్చింది. ఆ సలహా ప్రకారం అతను మామూలుగా కూడా తెలుగులోనే మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నాడు. తెలుగు బాగానే అర్థమవుతుంది, కానీ మాట్లాడడమే రావట్లేదు పాపం. ప్రస్తుతం ఇద్దరు కలిసి ఒక కేసులో పనిచేయబోతున్నారు. వాళ్ళని లీడ్ చేయడానికి ఒక కొత్త ఆఫీసర్ వస్తున్నాడు. కొత్త ఏసీపీ సార్ ఛార్జ్ తీసుకున్నారా ధ్రువ్? అడిగింది ఆ రోజు చేయాల్సిన పనులు ఏమున్నాయో చూసుకుంటూ. నీకు తెలుదా రేపు వచ్చారు సార్, నీకు తెలీదా రేపు వస్తారు సార్ అనే అర్థం వచ్చేలా అన్నాడు. దాన్ని అర్థం చేసుకోవడానికి దీప్తికి ఒక క్షణం పట్టింది. ఓకే అన్నది దీప్తి ధ్రువ్ తెలుగు ఎలా అయినా మెరుగుపరచాలని నిర్ణయించుకుని. ధ్రువ్, నీకు వీలున్నప్పుడు ఇంటికి వస్తుండు, తెలుగు నేర్పిస్తాను అని పనిలో పడిపోయింది. ఎగిరి గంతేయడం ధ్రువ్ వంతైంది. ఆఫీస్ నుండి ఇంటికి వస్తూనే ఫ్రెష్ అయ్యి జాకింగ్ డ్రెస్ వేసుకుని బయటికి వచ్చింది దీప్తి.
ఆ టైంలో జాగింగ్ చేయడం కన్నా చల్లగాలికి తిరుగుతూ తనకు ఎంతో ఇష్టమైన ఇళయరాజా పాటలు వింటూ వాకింగ్ చేయడం దీప్తికి ఇష్టం. పాటలు వినడానికి దొరికే టైం ఇదొక్కటే కాబట్టి అటు పాటలు విన్నట్టుంటుంది, ఇటు వాకింగ్ అయిపోతుంది. చెవులకి ఇయర్ ఫోన్స్ తగిలించుకుని పాటలు పెట్టుకుని నడక మొదలుపెట్టింది. నువ్వక్కడ నేనిక్కడ అంటూ మంచి మనసులు చిత్రంలోని పాట వినుకుంటూ చిన్నగా రాగం తీస్తూ నడుస్తోంది. ఇళయరాజా పాటలలో ఏ మహత్యం ఉందో వినుకుంటూ మనల్ని మనం మర్చిపోతాం. దీప్తి కూడా తనను తను మర్చిపోయి ఎదురుగా వచ్చే వ్యక్తిని చూసుకోకుండా గుద్దేసింది. ఏయ్, కళ్ళు కనపడట్లేదా అంటూ తనను గుద్దింది ఎవరా అని చూసింది దీప్తి. అమ్మాయిలు వాళ్ళు ఎవరినైనా తగిలినా లేక ఎవరైనా తమకి తగిలినా రియాక్షన్ ఒకేలా ఉంటుంది. తప్పు అవతలి వాళ్ళదే అవుతుంది. దీప్తి అక్కడ కనిపించిన మనిషిని చూడగానే కంగారుగా ఆ వ్యక్తి పిలుస్తున్నా పట్టించుకోకుండా గిర్రున వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఇంకో వ్యక్తిని గుద్దేసింది దీప్తి. ఇప్పుడెవరిని గుద్దాన్రా దేవుడా అనుకుంటూ అతన్ని కూడా పట్టించుకోకుండా వెళ్ళబోతుంటే, హలో దీప్తి గారు, నేను గుర్తున్నానా అంటూ పలకరించాడు విశాల్. అమ్మయ్యా, ఇతను తను అనుకున్న వ్యక్తి కాదు అనుకుంటూ, సారీ, మీరెవరో నాకు గుర్తు రావట్లేదు సమాధానమిచ్చింది దీప్తి. అదేనండి, ఆ రోజు పత్రికా సమావేశం రోజు కలిశాం కదా, నేను ఒక జర్నలిస్ట్ అని చెప్పాడతను. యా, గుర్తొచ్చింది ఇప్పుడు, ఎలా ఉన్నారు విశాల్ అంటూ అతనితో మాట్లాడుతున్న మాటే కానీ ఇందాకటి గుండె దడ ఇంకా తగ్గలేదు దీప్తికి. ఆ వ్యక్తి తనను అనుసరిస్తున్నాడేమో అనే అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూసింది. అక్కడ అతను కనపడకపోయేసరికి ఊపిరి పీల్చుకుంది దీప్తి. కానీ అప్పటికే ఆమెను అనుసరిస్తూ వచ్చిన వ్యక్తి ఆమె ఎవరితోనో మాట్లాడుతుండటం చూసి ఆమెకు దూరంగా ఉండి ఆమెను గమనించడం దీప్తికి తెలియదు. ఏంటండి ఇలా ఉరుకులు పరుగులు పెడుతూ వస్తున్నారు? ఎవరైనా నేరస్తుల్ని వెంబడిస్తున్నారా ఏంటి? ఆమె అవతారం చూసి అడిగాడు అతను. ఉరుక్కుంటూ రావడం వల్ల వచ్చిన ఆయాసం, ఒంటి మీద పట్టిన చెమట, చెవుల్లో నుండి ఇయర్ ఫోన్ ఒకటి ఊడిపోయింది. ఆమె మొహంలో కంగారు కనపడుతోంది. దానివల్లే అతను ఆమె ఎవరినో వెంబడిస్తోంది అనుకున్నాడు. జాగింగ్కి వచ్చి కూడా మీరు డ్యూటీ చేస్తున్నట్టున్నారు, మళ్ళీ అతనే మాట్లాడాడు. ఎదుటి వ్యక్తి తనను అలా అడిగేసరికి అప్పటికి స్పృహలోకి వచ్చింది దీప్తి. అదేం లేదండి, ఊరికినే రన్నింగ్ చేస్తున్నాను. అవునా? ఆ రోజే మీతో మాట్లాడదాం అనుకున్నాను, కానీ మీరు వెళ్ళిపోయారు. అవునండి, నాకు ఆ రోజు వేరే పని ఉండేసరికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అప్పటిదాకా ఉన్న కంగారు తగ్గేసరికి ఇంతకు ముందులా ఉత్సాహంగా మారిపోయింది. మీరు నా గురించి చాలా పొగుడుతూ రాశారండి, కొంచెం ఎక్కువైనట్టుగా ఉంది నవ్వేస్తూ మళ్ళీ తనే అన్నది. అమ్మయ్యా, నవ్వేశారా? మీ నవ్వుకి నేను పెద్ద ఫ్యాన్ అండి బాబు. వచ్చినప్పటి నుండి మీ నవ్వు కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు తను నవ్వేస్తూ. భలే ఉన్నారండి మీరు. అంతకుమించి ఏమనాలో తెలియలేదు ఆమెకు. అలా నడుద్దాం పదండి. మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు అంది దీప్తి అడుగులు వేస్తూ. అందులో నేను ఒక ముక్క కూడా ఎక్కువ రాయలేదండి. మీరు పడ్డ శ్రమకు, చేసిన కృషికి అది ఇంకా తక్కువనే చెప్పాలి. అలాంటి సాహసాలు చేసేవాళ్ళు మీ డిపార్ట్మెంట్లో తక్కువే అన్నాడు మెచ్చుకోలుగా.
లేదండి, డిపార్ట్మెంట్లో కష్టపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాకపోతే కనపడరు అంతే. అవకాశాలు కూడా రావాలిగా నిరూపించుకోవడానికి అంది అతను తనని మెచ్చుకుంటుంటే ఇబ్బందిగా. అబ్బో, మీ పోలీసు వాళ్ళని ఒక్క మాట అననిచ్చేటట్టు లేరే అన్నాడు ఆట పట్టిస్తున్నట్టుగా. నవ్వి ఊరుకుంది దీప్తి. అతని గురించి కూడా దీప్తి చాలానే విన్నది. జర్నలిస్టుగా అతని ధైర్య సాహసాలు ఆమెకు తెలిసాయి. అతనితో స్నేహం లాభదాయకమని వాళ్ళ డిపార్ట్మెంట్లో అనుకోవడం తన చెవిన పడింది. ఇప్పుడు తను కూడా ఆ విషయాలు చెప్తే ఒకరిని ఒకరు పొగుడుకునే కార్యక్రమం అవుతుందని ఊరుకుంది. అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా అంటూ ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా ముందుకు అడుగులు వేయసాగాడు. దగ్గరలో ఉన్న కాఫీ డేలోకి అడుగుపెట్టారు. చల్లటి ఏసీ గాలి వాళ్ళ శరీరానికి తగిలింది. అలసిపోయి చెమటతో తడిసున్న దీప్తి శరీరం సేద తీరుతున్నట్టుగా ఫీల్ అయింది. ఒక టేబుల్ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్న వీళ్ళని ఇంకొక మూలగా వీళ్ళకి కనిపించకుండా కూర్చుని గమనిస్తున్నాడు అతను. దీప్తి, ఏసీపీ గారు నీకోసం వెయిట్ చేస్తున్నారు అన్న వార్తని మోసుకుంటూ ఎదురొచ్చాడు ధ్రువ్. ఎప్పుడు వెళ్ళి కలవాలి మనం? Not we, only you. ఎందుకు అన్నట్టు చూసింది Deepti. I already meet him కారణం చెప్పాడు ధ్రువ్. నేను వచ్చేదాకా ఆగొచ్చుగా చిరుకోపంగా అడిగింది. నాన్ని సార్ ఒక్కడానే రామన్నారు అన్నాడు ధ్రువ్. నన్ను ఒక్కడినే సార్ రమ్మన్నారు అని దీప్తికి అర్థమైంది. అలా ఎందుకు రమ్మన్నారో ఆలోచిస్తూ ఓకే నేను వెళ్ళి కలిసి వస్తా అన్నది. ఓకే అంటూ అతను వెళ్ళబోయాడు. హే ధ్రువ్, 1 సెకండ్ అంటూ అతన్ని పిలిచింది. ఏసీపీ గారి పేరేంటి? సుభాష్. ఆ పేరు వింటూనే తనలోని శక్తినంతా ఎవరో లాగేసినట్టు అక్కడున్న కుర్చీలో కూర్చుండిపోయింది దీప్తి. ఏ మనిషికైతే తను దూరంగా ఉండాలని వచ్చేసిందో, ఏ మనిషినైతే తను మళ్ళీ చూడకూడదని 3 సంవత్సరాలుగా వెలివేసిందో ఆ మనిషే ఇవాళ తనపై అధికారిగా రావడం ఆమెకు మింగుడు పడట్లేదు. నిన్న సాయంత్రం అతను ఎదురు పడినప్పటి నుండే దీప్తి మనసు మనసులో లేదు. అందుకే అతను పిలుస్తున్నా వినపడనట్లు వచ్చేసింది. అక్కడ అలా కుదిరింది, కానీ ఇది ఆఫీస్, అతను తన బాస్. ఇక్కడ ఎలా తప్పించుకోగలను అతనిని? అతన్ని చూస్తూ ఎవరో తెలియనట్లుగా నటించడం తన వల్ల అవుతుందా? పోనీ ఉద్యోగం మానేస్తే? ఛ, ఎంతో కష్టపడి ఐపీఎస్ ఆఫీసర్ అయింది తను. ఇతన్ని ఎదుర్కొనలేక ఉద్యోగాన్ని మానేయడం ఏంటి? అయినా ఎప్పటికైనా ఇలాంటి రోజు ఖచ్చితంగా వస్తుందని తెలుసు. కాబట్టి మనసుని సిద్ధం చేసుకుని రంగంలోకి దూకేయడమే. లేచి మెల్లగా ఏసీపీ రూమ్కి వెళ్ళింది. అదురుతున్న గుండెను అదుపులో పెట్టుకోవడానికి ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకుని may I come in sir అంటూ డోర్ దగ్గర నిల్చుంది. ఏదో ఫైల్ చూస్తున్న సుభాష్ కమిన్ అన్నాడు. చూస్తున్న ఫైల్ని పక్కన పెట్టేసి కూర్చోండి దీప్తి, ఏంటి లేట్ అయ్యారు అడిగాడు. చిన్న పని ఉంటే అది కంప్లీట్ చేసుకుని వచ్చాను సార్ అతను చూస్తున్న చూపులు తప్పించుకుంటూ చెప్పింది. మీకు నా పిలుపు కంటే మిగతా పనులు ఇంపార్టెంట్ అయినట్టున్నాయి. అదేం లేదు సార్. మరి?
వీడేంటి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అనుకుంటూ ఏం చెప్పాలో అర్థం కాక తలని అటు ఇటు తిప్పింది. చూడండి, నాకు ఇలా టైం సెన్స్ లేకపోతే నచ్చదు. పిలవగానే రావడం అలవాటు చేసుకోండి. ఒక్క కేసు క్లియర్ చేయగానే ఏదో సాధించినట్టు గర్వపడితే లైఫ్లో ఎదుగుదల ఉండదు. నేను చెప్పేది అర్థమవుతోందా అంటూ దీప్తి వైపు చూశాడు. అప్పటికే దీప్తి మొహం ఎర్రగా మారింది. కొంచెం కదిపినా ఏడ్చేటట్టు ఉంది. అమ్మో, ఇంకొక మాట ఎక్కువ మాట్లాడినా మొదటికే మోసం వచ్చేట్టుగా ఉంది అనుకుని, ఇంక మీరు వెళ్ళిపోవచ్చు, ఏదైనా అవసరం ఉంటే పిలుస్తాను, రేపు మనం బయటికి వెళ్తున్నాం అన్నాడు అతి కష్టం మీద. ఓకే సార్ అని చెప్పి వెళ్తున్న దీప్తిని పిలిచాడు సుభాష్. కంగ్రాచులేషన్స్ దీప్తి అన్నాడు. ప్రశ్నార్థకంగా చూసిన దీప్తితో మొదటి కేసుని చాలా బాగా పూర్తి చేసినందుకు అని సమాధానమిచ్చాడు. అనాల్సినవన్నీ అని నన్ను ఏడిపించి ఇప్పుడు ఏ మెరుగని ఎల్లిపాయలాగా కంగ్రాట్స్ చెప్తున్నాడు దొంగ మొహమోడా మనసులో అనుకుని పైకి మాత్రం thank you sir అంది. దీప్తి వెళ్ళిపోగానే సెల్ తీసి తన తల్లికి కాల్ చేశాడు సుభాష్. అమ్మా, నిన్న జాగింగ్ చేస్తుంటే కనిపించి షాక్ ఇచ్చాను తనకి. ఇవాళ ఆఫీస్లో తన్ని కొంచెం బెదరగొట్టినట్టుగా అనిపిస్తోంది. లేదమ్మా, మనం అనుకున్నట్టుగానే అంతా స్మూత్గానే జరుగుతుందిలే. నాదే ఆఫీస్ కదా, కొంచెం బాసిజం చూపించాను. ఈసారి జాగ్రత్త పడతాలే. మరీ ఒకేసారి దిగజారలేం కదా, మెల్లిమెల్లగా నరుక్కు రావాలి. హా, తప్పకుండా, నువ్వు చెప్పినట్టే చేస్తా. నాన్న లేరా? సరే అయితే ఉంటాను. తల్లి చెప్పిన మాటలు వింటూ కాల్ కట్ చేశాడు. దీప్తిని తలుచుకోగానే చిరునవ్వు మెరిసింది ముఖంలో. బయటకొచ్చి కూర్చున్నదన్న మాటే కానీ దీప్తికి సుభాష్ని చంపేయాలన్నంత కోపం కసి కలుగుతున్నాయి. ఎంత ధైర్యం ఉంటే తనతో అలా మాట్లాడతాడు, ఎంత పొగరు. తాటి చెట్టులా పెరిగాడు, ఇంకా ఆడపిల్లతో ఎలా మాట్లాడాలో తెలీదు. అయినా నా పిచ్చి కానీ ఈ మనిషి బాడీ అయితే పెరిగింది కానీ బుర్ర ఇంకా పెరగలేదు. అవును, ధైర్యం తనకి లేదా నాకా? అలా మాట్లాడుతుంటే తను ఎదురియొచ్చుగా. వాడు వచ్చి చచ్చింది నా బాసుగా, ఎలా ఎదురియను? బయట అయితే మాత్రం తను ధైర్యంగా ఎదురు మాట్లాడేదా ఏమో. అన్ని సమాధానం లేని ప్రశ్నలే వస్తున్నాయి తనకి. చ, ఇలా రకరకాలుగా దీప్తి ఆలోచనలు పోతున్నాయి. ఆ రోజంతా ఆ ఆలోచనలతోనే కాలం కరిగిపోయింది. రాత్రి పడుకుందన్న మాటే కానీ నిద్ర ఎంతకీ రానంటోంది. దేవుడా, నువ్వేదో తేడానే చేసేటట్టున్నావు అనుకుంటూ ఎప్పుడో తెల్లవారుజామున కళ్ళు మూసుకుంది. ఆఫీస్కి వస్తూనే ఎదురుగా కనపడ్డ దృశ్యాన్ని చూసి ముఖం చిట్లించాడు సుభాష్. అక్కడ దీప్తి ధ్రువ్ మాట్లాడుకోవడం చూసి, ఛ, ఈ పిల్లకి వేరే ఏం పని లేనట్టు ఎప్పుడు ఆ ధ్రువ్ గాడితో మాట్లాడుతూనే ఉంటుంది అనుకుంటూ దీప్తి వైపు కొరకొర చూస్తూ తన చాంబర్లోకి వెళ్ళిపోయాడు సుభాష్. అతను తననెందుకు అలా చూశాడో అర్థం కాలేదు దీప్తికి. కొంతసేపటికి దీప్తికి ధ్రువ్కి సుభాష్ దగ్గర నుండి పిలుపొచ్చింది. సుభాష్కి విష్ చేసి కూర్చున్నారు ఇద్దరు. మిస్టర్ ధ్రువ్, నీకు చెప్పిన పని ఇవాళ అయిపోతుందా? అదే స్మగ్లింగ్ ఎక్కడి నుండి ఎలా ఎప్పుడు జరుగుతోంది అనే డీటెయిల్స్ ఇవాళ ఇస్తావా అడిగాడు Subhash. Yes sir, I will try to complete today. Not try, ఇవాళ నువ్వు ఇచ్చేయాలి, మనకు టైం లేదు గట్టిగా చెప్పాడు. Okay sir.
You may leave now. Bye sir. వెళ్ళిపోయాడు ధ్రువ్. తను కూడా ధ్రువ్తో వెళ్ళిపోవాలన్న కోరికను తీవ్రంగా అణుచుకుంది దీప్తి. ఏంటి ధ్రువ్తో తెగ మాట్లాడుతున్నావు? ఏకవచనంలో అడిగాడు సుభాష్. ఈ మధ్య అతను ఇంటికి కూడా వస్తున్నట్టున్నాడు. బయట ఎవరో విశాల్ అనే అతనితో మాట్లాడుతుండటం చాలాసార్లు చూశాను. అతను నీకెలా పరిచయం అన్నాడు మళ్ళీ. నీకెందుకురా ఇవన్నీ, అవి నా పర్సనల్ విషయాలు మనసులో అనుకుంటూ ఏదో గుర్తొచ్చిన దానిలా అతని ముఖంలోకి చూసింది. ఎస్, ఏదో సాధించిన దానిలా మనసులోనే పిచ్చి పిచ్చిగా గెంతులు వేయడం మొదలుపెట్టింది. ఆహాహాహా, వీడికి జలసి అన్నమాట వాళ్ళతో మాట్లాడితే. ఇప్పటి నుండి చచ్చావురా నా చేతిలో, నీ జుట్టు నా చేతిలో పెట్టావు, ఇప్పుడు చూడు నిన్ను ఎలా ఆడుకుంటాను మనసులోనే ప్రతిజ్ఞ చేసుకుంది. ఏంటి మాట్లాడావు? ఏం లేదు సార్, అది నా పర్సనల్, మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా కసిగా నవ్వుకుంటూ చెప్పింది. ఏం లేదు, ఇలాంటి విషయాల వల్ల నువ్వు చేసే వర్క్ దెబ్బతింటుందేమో అని అడిగాను అంతే. పైకి కూల్గా చెప్పినా లోపల అగ్నిపర్వతాలే బద్దలవుతున్నాయి సుభాష్కి. అలాంటిదేం లేదు సార్, నా పర్సనల్ విషయాలు ఎప్పుడు నేను ఆఫీస్తో ముడిపెట్టను. అలా జరుగుంటే ఈ పాటికి నేను నా ఉద్యోగానికి రాజీనామా చేసేదాన్ని సూటిగా సుభాష్ని చూస్తూ చెప్పింది దీప్తి. ఆ మాటకి సుభాష్ ముఖంలో బాధ కనిపించింది. అదేమి కనపడనీయకుండా పైకి లేస్తూ దీప్తి ఫాలో మీ అంటూ బయటికి నడిచాడు. కేస్ పని మీద ఊరంతా తిప్పి సాయంత్రం అవుతుండగా దీప్తిని ఇంటి దగ్గర దింపాడు సుభాష్. గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతున్న దీప్తికి వినిపించేలా, నీ ఇంటి పక్కనే నా ఇల్లు, ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలవచ్చు అంటూ వెళ్ళిపోయాడు. దొంగ సచ్చినోడు ఏకంగా ఇంటి పక్కనే మకాం పెట్టాడు. ఇన్ని రోజులు తను గమనించనే లేదు. దేవుడా, ఒక్కసారి ఉపవాసం ఉంటానని మొక్కుకొని ఆకలికి ఆగలేక తిన్న పాపానికి నాకెందుకయ్యా ఇంత శిక్ష వేశావు నెత్తి మీద పటపటా కొట్టుకుంటూ అనుకుంది. ఆ రెండిళ్ల మధ్య చిన్న ప్రహారీ గోడ మాత్రమే ఉంది. ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు బాగానే కనిపిస్తారు. లోపలికెళ్తూ పక్కింటి వైపు చూసింది దీప్తి. తన వైపే చూస్తూ నవ్వుతున్న సుభాష్ కనిపించాడు. అంతే, తల తిప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది దీప్తి. వీడేంటి నన్ను రోజు వీడితోనే తిప్పుకుంటున్నాడు, నేను ధ్రువ్తో ఉంటే వీడికి కడుపు మంట ఎక్కువవుతోంది, అందుకే వీలైనంత దూరంగా మమ్మల్ని ఉంచుతున్నాడు. కుళ్ళుబోతు వెధవా. సుభాష్ పక్కనే కూర్చుని మొహంలో ఏ భావాలు కనపడనీయకుండా లోపలే తిట్టుకుంటోంది దీప్తి. రోజు తనతో కేసు పని మీద తిప్పడం, రాత్రులు పడుకోవడానికి ఇంటికి పంపడం తప్ప దీప్తిని ఇంకో పని పెట్టుకోనివ్వట్లేదు సుభాష్. అలాని ఊరికే ఏం తిప్పట్లేదు, పని కూడా అలానే ఉంది. ఆ విషయం దీప్తికి కూడా తెలుసు, అందుకే ఊరుకుంటోంది. కానీ సుభాష్ని ఏడిపివ్వడానికి టైం కోసం చూస్తోంది. ఆ టైం త్వరలోనే వస్తుందని దీప్తి కూడా ఊహించలేదు. ఒకరోజు పొద్దున్న తనకి ఫోన్ వస్తుంటే ఎవరా అని చూశాడు సుభాష్. దీప్తి నెంబర్ కనిపించేసరికి ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. గుడ్ మార్నింగ్ దీప్తి, ఏంటి పొద్దున్నే కాల్ చేశావు? దీప్తి కాల్ చేసింది అన్న ఆనందంలో ఉన్నాడు సుభాష్. గుడ్ మార్నింగ్ సార్, నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, చెబుదామని కాల్ చేశాను. అవునా, ఏమైంది? కంగారుగా అడిగాడు. ఏం లేదు సార్, కొంచెం జ్వరంగా ఉంది అంతే. అయ్యో, టాబ్లెట్ ఏమైనా వేసుకున్నావా? వేసుకున్నాను సార్. ఏమైనా కావాలా? డాక్టర్ దగ్గరికి వెళ్దామా? నన్ను రమ్మంటావా?
లేదు సార్, అన్నీ ఉన్నాయి, డాక్టర్ అవసరం ఏమీ లేదు, జస్ట్ కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అంది. దీప్తి ప్లీజ్, నేను వస్తాను నీ దగ్గరికి, నన్ను రానివ్వు మనసులోని కంగారు దాచుకోలేక అడిగాడు. చెప్పాగా సార్, నేను బాగానే ఉన్నాను, నన్ను రెస్ట్ తీసుకోమంటే ఇంట్లోనే ఉంటాను, లేదంటే మీతో వస్తాను కఠినంగా చెప్పింది. దీప్తి కఠినత్వానికి కారణం తెలిసిన అతను ఇంకేం మాట్లాడలేకపోయాడు. వద్దులే దీప్తి, టేక్ రెస్ట్, నేను ఇవాళ డిస్టర్బ్ చేయనులే. Thank you sir. ఇంకొక మాటకు అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది దీప్తి. ఆ రోజు మధ్యాహ్నం దాకా అన్యమనస్కంగా గడిపిన సుభాష్ ఇక ఆగలేక ఒక ఫ్లవర్ బొకే, రకరకాల పండ్లు పట్టుకుని దీప్తి ఇంటికి వెళ్ళాడు. కాలింగ్ బెల్ నొక్కబోయిన అతనికి లోపల నుండి మాటలు నవ్వులు వినిపించేసరికి ఆగిపోయాడు. మాటలు స్పష్టంగా వినపడట్లేదు, కానీ లోపల దీప్తితో పాటు ఒక మగ వ్యక్తి కూడా ఉన్నట్టుగా అర్థమవుతోంది. అంతే, గిర్రున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు సుభాష్. ఎవరు? ఎవరతను? నా దీప్తి దగ్గర ఉన్నది కొంపుతీసి ధ్రువ్ కాదు కదా? ఒకసారి కాల్ చేస్తే తెలుస్తుంది కదా అనుకుంటూ ఫోన్ తీసి ధ్రువ్కి కాల్ చేశాడు. అతను లిఫ్ట్ చేయగానే ధ్రువ్ ఎక్కడా? వీలైనంత శాంతంగా అన్నాడు. సార్, నేను దీప్తికి బాలేదంటే చూడటానికి వచ్చాను సార్. ఓకే, అతి కష్టం మీద అని కాల్ కట్ చేశాడు. అయింది, తను అనుకున్నదే నిజమైంది. ఛ, ఏం చేయాలి ఇప్పుడు అంటూ ఆలోచిస్తున్నాడు సుభాష్. ధ్రువ్ని తను ఏమీ అనలేడు, ఎందుకంటే అతనికి ఏం తెలియదు కాబట్టి. ఎదురు చూడడం తప్ప తను చేయగలిగింది ఏమీ లేదు. కానీ వీళ్ళు లోపల ఏం చేస్తున్నారో అని ఆలోచిస్తూ అతని బుర్ర వేడెక్కుతోంది. ఒక గంట తర్వాత ధ్రువ్ వెళ్ళిపోయాడు. అది చూసి దీప్తి దగ్గరికి వెళ్దామన్న సుభాష్కి విశాల్ వెళ్తూ కనిపించాడు. అది చూసిన సుభాష్కి తనకి దీప్తికి మధ్య విలన్లుగా వచ్చిన ధ్రువ్ని విశాల్ని నరికి చంపేయాలన్నంత కోపం వచ్చింది. ఏం చేస్తే దీప్తికి తను పడే బాధ అర్థమవుతుంది అని ఆలోచిస్తున్నాడు సుభాష్. ఈలోపు విశాల్ బయటకు వచ్చేశాడు. అంతే, ఇంకా లేట్ చేస్తే ఎవరైనా వెళ్ళిపోతారేమో అని పరుగులాంటి నడకతో దీప్తి ఇంటిని చేరుకున్నాడు సుభాష్. అప్పుడే తలుపు వేసి వస్తున్న దీప్తికి ఇంతలోనే కాలింగ్ బెల్ వినిపించేసరికి మళ్ళీ ఎవరొచ్చారబ్బా అనుకుంటూ తలుపు తీసి ఎదురుగా సుభాష్ కనపడేసరికి నోట మాట రాలేదు. లోపలికి రమ్మనాలని కూడా తట్టలేదు దీప్తికి. నిజం చెప్పాలంటే తట్టలేదు అనే కంటే రమ్మని పిలవడం ఇష్టం లేక అలానే నిల్చుంది దీప్తి. చనువుగా ఆమెను తప్పించుకుని లోపలికి వస్తూ, ఇప్పుడు ఎలా ఉంది నీకు? తను తెచ్చిన పూల బుకే పండ్లను అక్కడున్న టేబుల్ మీద పెడుతూ అడిగాడు. పర్లేదు, బానే ఉంది గోడకి ఆనుకుని నిల్చుంటూ అయిష్టంగా చెప్పింది. కూర్చో. విననట్టే ఉండిపోయింది దీప్తి. వాళ్ళెందుకు వచ్చారు? సూటిగా విషయానికి వస్తూ అడిగాడు. ఎవరు? తెలిసి కూడా కావాలని అడిగింది. నీకు తెలీదా ఎవరో? నా ఇంటికి ఎవరొస్తే నీకెందుకు? ఏకవచనంలో సమాధానమిస్తూ అడిగింది.
ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు. ఓహో, అయితే నా ఇంటి ముందు నిఘా పెట్టావా? నిర్లక్ష్యంగా చూస్తూ అడిగింది. అది నిఘా కాదు, నా బాధ్యత, ఓపికగా జవాబిచ్చాడు. నువ్వెవడివి నా బాధ్యత తీసుకోవడానికి? అక్కసుగా అన్నది. ఆ మాట వింటూనే కూర్చున్న వాడల్లా విసురుగా లేచి వచ్చి దీప్తి మొహానికి దగ్గరగా తన ముఖం పెట్టి, నేనెవడినో నీకు తెలీదా? తీవ్రంగా అడిగాడు. అకస్మాత్తుగా జరిగిన సంఘటనను కొంతసేపు మాటలు రాని దానిలా చూస్తుండిపోయింది దీప్తి. తర్వాత సర్దుకుని సుభాష్ వైపు చూసింది. అతని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. బాధతో అతని కంఠం పూడుకుపోయింది. మనిషి సన్నగా వణుకుతున్నాడు. అతని చేతులు తన భుజాల మీద బిగుసుకుపోయి ఉన్నాయి. ఆ క్షణంలో అతన్ని అలా చూసిన దీప్తికి అతని మీద బోలెడంత జాలి, ప్రేమ కలిగాయి. కానీ అంతలోనే అతను తన మనసుకి చేసిన గాయం గుర్తు రావడంతో అతని తన దగ్గర నుండి నెట్టేయడానికి ప్రయత్నించింది. కానీ సుభాష్ బలం ముందు దీప్తి బలం సరిపోవట్లేదు. లీవ్ మీ, విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అంది. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు ముందు, కోపంగా అడిగాడు. ఎందుకు చెప్పాలి? ప్రయత్నిస్తూనే అడిగింది. చెప్పాలి అన్నాడు మొండిగా. చెప్పను, తల అటు ఇటు ఆడిస్తూ అంది. తిప్పుతున్న ఆమె తలను కంట్రోల్ చేయడానికి ఒక చేత్తో గడ్డం పట్టుకుని ఇంకో చేత్తో ఆమె నడుమును చుడుతూ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ తన ముఖాన్ని ఆమె ముఖానికి అతి దగ్గరగా తెచ్చాడు. దీప్తికి కంగారుగా ఉంది. భయానికి గుండె వేగం పెరిగింది. పేదాలు అదురుతున్నాయి. చెమట పడుతోంది. ఇది చూసిన సుభాష్ మెల్లగా దీప్తి గడ్డాన్ని పట్టుకున్న చేతిని ఆమె ముఖం మీదకు తెచ్చి చూపుడు వేలితో ఆమె ముఖం మీద మంచు బిందువులా మెరిసిపోతున్న స్వేదాన్ని తుడిచాడు. ఆమె చెవి దగ్గరికి తన పెదవులు తెచ్చి, మనిషిలో చెమట పట్టని భాగమేంటో చెప్పగలవా? ఆమెకు తెలిసిన ప్రశ్ననే అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానం తెలిసిన ఆ క్షణంలో ఆమె మెదడు స్పందించడం మానేసింది. పూర్తిగా అతని ఆధీనంలోకి వెళ్ళిపోయింది. చెప్పనా అన్నాడు మత్తుగా. తలని అవును కాదు అన్నట్టు ఊపింది. అతను జవాబు ఎలా చెప్తాడో దీప్తికి అర్థం కావట్లేదు. మనసులో అతని నుండి తప్పించుకోవాలనే ఉంది. కానీ శరీరం ఆమెకు సహకరించట్లేదు. సుభాష్ మళ్ళీ తన చూపుడు వేలిని ఆమె పెదవుల మీద రాస్తూ భయపడ్డావా అన్నట్టు చూశాడు. అతను జవాబుని చేత్తో చూపించేసరికి దీప్తికి ఆ క్షణం మనసులో ఉన్న బరువంతా ఎవరో తీసేసినట్టుగా తేలికగా అనిపించింది. సుభాష్ ఆమెకి దూరంగా జరుగుతూ మునుపటి తీక్షణ తను మళ్ళీ ముఖంలోకి తెచ్చుకుంటూ అన్నాడు. చూడు, నువ్వు నా సొంతం, అర్థమవుతోందా? నువ్వు నా ఒక్కడికి మాత్రమే సొంతం. ఇంకెవరికి నిన్ను సొంతం చేసుకోవాలన్న ఆలోచన వచ్చినా, లేకపోతే నా నుండి ఇంకొక్కసారి దూరంగా వెళ్ళాలన్న ప్రయత్నం నువ్వు చేసిన ఫలితం తీవ్రంగా ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సుభాష్. అమ్మో, ఏంటి దేవుడా, నన్ను వాడు ఇలా ఆడేసుకుంటున్నాడు. నేను కదా వాడిని ఆడుకోవాలనుకున్నాను, అయినా నువ్వు కూడా వాడి పక్షమే కదా. అదేంటో అప్పటిదాకా కోపంగా ఉన్న మనిషి అంత వెంటనే మూడెలా మార్చాడబ్బా.
అమ్మో, ఇంక కొంచెం సేపు ఉంటే వాడేమో కానీ వాడిని నేనే ఏదో ఒకటి చేసేదాన్ని. వాడిలో ఆకర్షణ శక్తి ఎక్కువ. ఎంతైనా వాడు చాలా అందగాడు కదా. నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? వాడు అందగాడైతే ఏంటి, నా పై ఆఫీసర్ అయితే ఏంటి? వాడికుండేది వాడికుంటే నాకుండేది నాకుంటుంది. సుభాష్ వెళ్ళిపోయాక బెడ్ మీద పడుకుని ఆలోచిస్తున్న దీప్తి సెల్ మోగడంతో ఈ లోకంలోకి వచ్చింది. సెల్ తీసి చూస్తే స్క్రీన్ మీద అమ్మ అని ఉంది. చెప్పమ్మా. నాన్న దీప్తి ఎలా ఉన్నావురా? ఆత్రంగా కూతుర్ని అడిగింది ప్రతిమ. తల్లి గొంతులో ప్రేమకి కరిగిపోయింది దీప్తి. బాగున్నానమ్మా, జ్వరం ఎలా ఉంది? తల్లి మాటలకి ఉలిక్కి పడింది దీప్తి. తనకి జ్వరమని తల్లికి తను చెప్పనే లేదు. మరి ఎవరు చెప్పుంటారు? అదే అడిగింది తల్లిని. నాకు జ్వరమని నీకెవరు చెప్పారు? సుభాష్. కూతురికి అబద్ధం చెప్పాలనుకోలేదు ప్రతిమ. తల్లి మాటలకి సర్రున కోపం వచ్చింది దీప్తికి. నువ్వెప్పుడు మాట్లాడావు అతనితో? కోపాన్ని దిగమింగుకుంటూ అడిగింది. మార్నింగ్. ఎందుకు మాట్లాడావు అతనితో? తీవ్రమైన స్వరంతో అడిగింది తల్లిని. మాట్లాడితే తప్పేంటి? ఎదురు ప్రశ్నించింది కూతుర్ని. తల్లి మాటలకు కోపం స్థానంలో బాధ వచ్చింది దీప్తికి. అదేంటమ్మా, మీకందరికీ దూరంగా ఆ మనిషి వల్లే కదా బ్రతుకుతున్నాను, మరి మాట్లాడితే తప్పేంటి అంటావేంటి? ఓహో, బాధ నాకు కానీ మీకెందుకు ఉంటుంది? అది అనుభవించాల్సింది నేనొక్కదాన్నే కదా, మీకెవరికీ అవసరం లేదు కదా. అదేంట్రా అలా అంటావు? నువ్వు బాధపడకూడదు, ఆ బాధలోంచి బయటికి రావాలనే కదా మా ప్రయత్నం. అందుకే మేము చేయాల్సిన ప్రయత్నాలు మేము చేస్తున్నాం. తల్లిగా తన కూతురు గురించి తను పడే తపన కూతురికి తెలియాలని చెప్పింది ప్రతిమ. నా బాధని ఎవరు పోగొట్టాల్సిన అవసరం లేదు. నా బ్రతుకు నేను బ్రతకగలను, ఎవరి సహాయం అవసరం లేదు. తల్లి ఇంకేదో చెబుతుంటే వినకుండా ఫోన్ పెట్టేసింది. అమ్మ వాళ్ళందరూ అతనితో మాట్లాడుతున్నారు, నేనొక్కదాన్ని నా పిచ్చిదాన్ని. అయినా గాయం తనది, దానివల్ల అనుభవించే బాధ తనదే, అందుకే కోపం కూడా తనదే, వీళ్ళది కాదు కదా. ఛ, నా జీవితం ఇలా తగలబడిందేంటి విసుగ్గా అనుకుంది. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఉన్న ఆవేశాలు ఉండవన్న సంగతి కోపంతో ఉన్న దీప్తి గుర్తించలేకపోతోంది. మరుసటి రోజు కాఫీ డేలో విశాల్ ధ్రువ్ కోసం ఎదురుచూస్తోంది దీప్తి. సాయంత్రం సుమారు 7 గంటలవుతోంది. గత వారం రోజులుగా తన జీవితంలో జరిగినది తలుచుకుంటే విచిత్రంగా ఉంది తనకి. ఒకరి తర్వాత ఒకరు విశాల్, ధ్రువ్ తనని పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేశారు. తను వాళ్ళని స్నేహితుల్లానే చూసింది. కానీ వీళ్ళేమో ఇలా తను అనుకోని విధంగా తనని ఇరకాటంలో పెట్టారు. అయినా తన దగ్గర జవాబు రెడీగానే ఉంది. కానీ ఇవన్నీ సుభాష్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా? తెలిస్తే మాత్రం ఏమవుతుంది? ఊరికే అతనికి భయపడాల్సిన పని లేదు. తన జీవితం తన ఇష్టం అంతే. కొంచెం సేపటికి ఒకరి తర్వాత ఒకరు రానే వచ్చారు. వాళ్ళిద్దరిని చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వింది. హాయ్ అన్నారు ఇద్దరు. హాయ్ విశాల్, ధ్రువ్, మీ ఇద్దరు ఒకరికొకరు తెలుసు కదా అంది ఇద్దరిని చూస్తూ. వాళ్ళు తెలుసు అన్నట్టుగా తల ఊపగానే, మీకు ఆశ్చర్యంగా ఉంది కదా మిమ్మల్ని ఇద్దరిని ఒకేసారి ఇక్కడికి పిలిచినందుకు అంది వాళ్ళ ముఖంలో ఉన్న భావాలను చదువుతూ.
చూడండి, మిమ్మల్ని ఇద్దరిని ఎందుకు పిలిచానంటే మీ ఇద్దరికీ నేను ఒకే సమాధానం చెప్పాలి కాబట్టి. అవును, మీ ఇద్దరు నన్ను పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేశారు. కానీ నేను మీ ఇద్దరిని క్షమించమని అడుగుతున్నాను. నాకు మీ ఇద్దరు మంచి మిత్రులు. అలాని మీ ఇద్దరు ప్రపోజ్ చేశారు కాబట్టి ఎవరికీ ఎస్ చెప్పలేక ఇలా చెప్పట్లేదు. ఒకసారి ఆగి వాళ్ళ టెన్షన్ని అర్థం చేసుకున్న దానిలా వెంటనే జవాబు చెప్పింది. నాకు ఇంతకు ముందే పెళ్ళయింది. ఒక్కొక్క మాట వత్తి పలుకుతూ చెప్పింది. వాట్? అదిరిపడ్డారు ఒకేసారి ఇద్దరు. అవును, మీరు విన్నది నిజమే, చాలా కూల్గా చెప్పింది. మరి ఇన్ని రోజులు మాకెందుకు చెప్పలేదు? ఆశ్చర్యంగా అడిగారు ఇద్దరు. ఆ టాపిక్ ఇప్పటిదాకా మన మధ్య రాలేదు. అయినా మీరు కూడా నా పెళ్లి గురించి అడగలేదు, నిజాయితీగా జవాబిచ్చింది. మరి మీ భర్త ఎవరు? సుభాష్, తాపీగా సమాధానమిచ్చింది. ఈసారి పిచ్చి చూపులు చూడటం మొదలుపెట్టారు ఇద్దరు. వాళ్ళకి దీప్తికి పెళ్ళయింది అనేది పెద్ద షాక్ అయితే, ఇంకా సుభాషే ఆమె భర్త అనేది ఇంకా షాక్కి గురి చేసింది. సుభాష్ అంటే ఏసీపీ సుభాష్, వాళ్ళ సందేహాన్ని నివృత్తి చేసింది. వీళ్ళు ఎందుకు విడిపోయారో తర్వాత ఎప్పుడట్లా తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.